కీర్తనల గ్రంథము యాభై ఆరవ అధ్యాయం మరియు ఒకటి నుండి పదమూడు వచనములు వరకు దేవా నన్ను కరుణింపు మనుష్యులు నన్ను మింగవలనని యున్నారు దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు దినమెల్ల నా కొరకు పొంచియున్నవారు నన్ను మింగవలనని ఉన్నారు నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించదను దేవుని అందు నమిమకయించి యున్నాను నేను భయపడను శరీరధారులు నన్నేమి చేయగలరు వారు నా మాటలు అపార్థము చేయుదురు నాకు హాని చేయవలనన్న తలంపులే వారికి నిత్యము పుట్టుచున్నవి వారు గుంపుడి పొంచిందరు నా ప్రాణము తీయగోరుచువారు నా అడుగు జాడలు కనిపెట్టుదురు తాము చేయు దోషక్రియల చేత వారు తప్పించుకుందరా దేవా కోపముచేత జనములను అనగగొట్టుము నా సంచారములను నీవు లెక్కించి నా కన్నీళ్లు నీ బుద్ధిలో నుంచబడియున్నవి అవి నీ కవిలలో ఒకటి కనబడునుగదా నేను మొరనపెట్టుదనమున నా శత్రువులు వెనుకకు తిరుగుదరు దేవుడు నా పక్షముననున్నాడని నాకు తెలియను దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించదను యహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించదను నేను దేవుని అన్న నమిమకేయించి నేను భయపడను నరును నన్నేమి చేయగలరు దేవా నీవు మరణములో నుండి నా తప్పించి ఉన్నావు నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించునట్లు జారిపడకుండా నీవు నా పాదములను తప్పించియున్నావు నేను నీకు మ్రొక్కుని యున్నాను నేను నీకు స్థుతియాగముల నర్పించదను కీర్తనల గ్రంథము యాభై ఆరవ అధ్యాయం మరియు ఒకటి నుండి పదమూడు వచనములు వరకు